Hi friends, welcome to my channel. 100 ఎకరాల విశాలమైన ప్రాంతము, 1500 కిలోల బంగారము, 400 మంది శిల్పులు, 6 ఏళ్ల పాటు నిరంతరమైన శ్రమ, అద్భుతమైన శిల్ప చాతుర్యము, సుమారు 600 కోట్ల రూపాయలు అన్నీ కలిస్తే ఆ అద్భుతమైన ఆలయము. ఆలయానికి మూడు వైపులా నీళ్లు, ఒకవైపు ద్వారము, ఆకాశం నుంచి చూస్తే శ్రీచక్ర ఆకారము కనబడే ఆలయము. ఈ ఆలయం కట్టిన తర్వాత ఆ ఊరు పేరే మార్చుకున్నటువంటి వైనము. అలాంటి అద్భుతమైన ఆలయ విశేషాలు మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీపురము ఒకప్పటి మలైకోడి, తమిళనాడు రాష్ట్రంలో ఉంది మలైకోడి గ్రామము. ఆ గ్రామంలో ఉంది శ్రీ మహాలక్ష్మి దేవి ఆలయము. ఇది స్వర్ణ దేవాలయము. అదే శ్రీపురము శ్రీ లక్ష్మీనారాయణి అమ్మవారి ఆలయము. ఈ ఆలయంలో అన్నీ కూడా అద్భుతాలే. ఆలయంలో నిర్మించిన స్తంభాల దగ్గర నుంచి గోపురం వరకు, మండపం దగ్గర నుంచి ఆలయంలోని శిల్పాల వరకు, శటగోపం నుంచి అమ్మవారి మూల విగ్రహం వరకు అన్నీ కూడా బంగారంతో దగదగలాడిపోతూ ఉంటాయి. మొదట ఈ స్తంభాలు, శిల్పాలు రాగి రేకులతో తాపడం చేయబడ్డాయి. ఆ తర్వాత బంగారు రేకులు పొరలు పొరలుగా 9 నుంచి 15 పొరలుగా తాపడం చేయబడ్డాయి. ఇక గర్భాలయంలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం మాత్రము గ్రానైట్తో చేసిన విగ్రహము బంగారు తొడుగుతో ఉంటుంది. వజ్రాలు, రత్నాలు పొదిగిన నగలతో కలకలలాడిపోతూ కళ్ళు తిప్పుకోలేనంత శోభాయమానంగా దర్శనమిస్తుంది బంగారు లక్ష్మీదేవి. అసలు ఈ ఆలయ ప్రవేశమే ఎంత వైవిధ్యంగా ఉంటుంది. శ్రీచక్ర ఆకారంగా ఉన్న ఆలయ ప్రాంగణంలో ముఖద్వారం నుంచి అమ్మవారిని దర్శించుకునేంత వరకు సుమారుగా గంట, గంటన్నర పాటు నడవవలసి ఉంటుంది. అంతసేపు కూడా మనం నడుస్తూ వెళ్తూ ఉంటే దారి ఇరువైపులా భగవద్గీత, ఖురాన్, బైబిల్, గురు గ్రంథ్ సాహెబ్ మొదలైన ఆధ్యాత్మిక గ్రంథాలలోని విషయాలు, సూక్తులు రాయబడి ఉంటాయి. వాటిని చదువుకుంటూ మనం ముందుకు సాగిపోతూ ఉంటాము. ఆలయం లోపలికి వెళ్ళడానికి 7 ద్వారాలు ఉంటాయి. 7 ద్వారాలు దాటి ఆలయంలోనికి వెళ్ళాలి. మానవుడు 7 జన్మలను దాటుకుని ముక్తి పొందుతాడు అన్నదానికి సూచనగా ఇలా 7 ద్వారాలు ఏర్పాటు చేశారు అని చెప్తారు. నిజానికి అంతసేపు నడిచి వెళ్ళడము అన్నది కాస్త కష్టమైన పని. కానీ ఆ కష్టాన్ని ఇష్టంగా నడుచుకుంటూ వెళ్ళి శ్రీ మహాలక్ష్మీదేవి సన్నిధికి చేరుకుని అమ్మను దర్శించిన తర్వాత మాత్రమే ఒక అనిర్వచనీయమైన అలౌకికమైన అనుభూతిని మనం సొంతం చేసుకుంటాము. అసలే పసిడికాంతులు వెదజల్లే బంగారు విగ్రహము, దానికి తోడు వజ్ర వైడూర్యాలు, ముత్యాలు, రత్నాలు పొదిగిన నగల వెలుగులు, ఆ పైన స్వర్ణ కవచాలు, పసిడి కిరీటంతో బంగారు తామర మీద విరాజిల్లుతూ పసిడి కాంతుల దగదగతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉన్న శ్రీ మహాలక్ష్మీదేవిని దర్శించడము మాటలకు అందని, చెప్పడానికి మాటలే లేని ఒక అపురూపమైన అనుభూతి. ఇక్కడ చెప్పుకోవలసినటువంటి విషయము, అమ్మవారి దర్శనానికి అయి ప్రతి ఒక్కరూ కూడా క్యూ లైన్లో వెళ్ళవలసిందే తప్ప ఇక్కడ ప్రత్యేకమైన దర్శనాలు అంటూ ఏమీ ఉండవు. ప్రతిరోజు కూడా ఉదయం 7:30 నుంచి రాత్రి 8 గంటల వరకు ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అమ్మవారి దర్శనానికై వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించవలసి ఉంటుంది. లేదు అంటే లోపల దర్శనానికి అనుమతి ఇవ్వరు. ఇక ప్రతి శుక్రవారం అయితే ప్రత్యేక అలంకరణలో వెలిగే ఇక్కడ అమ్మవారి శోభను చూడడానికి ఎన్ని కండ్లు ఉన్నా సరిపోవేమో అన్నట్లుగా ఉంటుంది. ఎన్నిసార్లు చూసినా, ఎంతసేపు చూసినా తనివి తీరని శోభ ఆ తల్లిది. ఆ సమయంలో వందలాది మంది రక్షక భటులు ఆలయాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. విశాలమైన ఆలయ ప్రాంగణమంతా కూడా వేలాది మొక్కలు, చుట్టూరా కూడా పచ్చటి ఉద్యానవనాలు, చూపు తిప్పుకోలేని అద్భుతమైన ఫౌంటైన్లు, దగదగలాడే విద్యుత్ దీపాల వెలుగులు. గర్భగుడిలో అమ్మవారి దగ్గర 27 అడుగుల ఎత్తుతో పంచలోహాలతో తయారైన పదంచెల దీపస్తంభము, అందులో 1000 ఒత్తులతో దీపారాధన. ఇలా ఆలయంలో ప్రతి అంశము కూడా ఒక అద్భుతమే అని చెప్పాలి. ఇక ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో చూద్దాము. ఈ ఆలయము శ్రీశక్తి అమ్మ ఆధ్వర్యంలో నడపబడుతూ ఉన్నటువంటి నారాయణ పీఠం ట్రస్ట్ చేత నిర్మించబడింది. శ్రీశక్తి అమ్మ లేదా నారాయణీ అమ్మ ఈ బంగారు లక్ష్మీ దేవాలయము నిర్మాణం వెనక ఉన్న సంకల్పం కూడా వీరిదే. వీరి అసలు పేరు సతీష్ కుమార్. వేలూరులో ఒక మిల్లు కార్మికుడు అయిన నందగోపాల్ కుమారుడు సతీష్ కుమార్. వీరి తల్లి ఒక ఉపాధ్యాయురాలు. చిన్నతనం నుంచి కూడా గుళ్ళు, గోపురాలు, పూజలు, యజ్ఞయాగాదులు అంటూ నిత్యము తిరిగేటువంటి సతీష్ కుమార్ తన 16వ ఏట శక్తి అమ్మగా పేరును మార్చుకొని 1992లో నారాయణ పీఠాన్ని స్థాపించారు. ఆయన ఒకరోజు బస్సులో వెళ్తూ ఉంటే శ్రీపురం దగ్గర ఆకాశం నుంచి ఒక కాంతిరేఖ కనిపించిందట. ఆ వెలుగులో నారాయణీ అమ్మ అంటే లక్ష్మీదేవి రూపము ఈయనకు దర్శనం ఇచ్చిందట. అప్పటి నుంచి కూడా నారాయణి పీఠంలో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు, సేవా కార్యక్రమాలను మొదలుపెట్టారు.
అమెరికా, కెనడా దేశాలలో కూడా ఈ ఫౌండేషన్లు ఉన్నాయి. ఈ స్వర్ణ దేవాలయము విరాళాలలో ఎక్కువ శాతం కూడా విదేశీ భక్తులు ఇచ్చినటువంటివే. అలా శ్రీపురము శ్రీ మహాలక్ష్మీదేవి స్వర్ణ దేవాలయము నిర్మించబడింది. కంచి కామాక్షి ఆలయ స్థపతి సుబ్బయ్య, తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి శిల్పకళా స్థపతి శ్రీనివాసుల పర్యవేక్షణలో ఈ ఆలయ నిర్మాణం అంతా కూడా కొనసాగింది. 400 మంది రేయింబవలు కష్టపడితే ఈ దేవాలయ నిర్మాణానికి 6 సంవత్సరాల కాలం పట్టింది. అప్పటి నుంచి కూడా మలైకోడి అని పిలువబడే ఈ గ్రామము ఈ ఆలయ నిర్మాణం తర్వాత శ్రీపురంగా ప్రసిద్ధిని చెందింది. ఈ మందిరాన్ని తిరుమల కోడి అని కూడా పిలుస్తూ ఉంటారు. తిరుపతి యాత్రకై వెళ్ళే వారిలో చాలామంది ఈ లక్ష్మీనారాయణి అమ్మవారిని తప్పకుండా దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. తిరుపతి నుంచి ఇది సుమారు 135 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయము వేలూరు పట్టణానికి సుమారు 8 కిలోమీటర్ల దూరంలోను, చెన్నై నగరం నుంచి సుమారుగా 145 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. ఇది చిత్తూరు నుంచి దాదాపుగా 49 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ శ్రీ మహాలక్ష్మీదేవి ఆలయము. ఈ ఆలయంలో ఉచిత భోజన సదుపాయం కూడా అందుబాటులో ఉంటుంది. శ్రీ నారాయణి పీఠం ద్వారా ఇక్కడ ఉచిత భోజనశాల కూడా నడపబడుతూ ఉంది. అమ్మవారి దర్శనం చేసుకొని మనం బయటికి రాగానే గేటుకు పక్కగానే ఉంటుంది ఇక్కడ భోజనశాల. ఉచిత భోజనమని ఇక్కడ ఎవ్వరు కూడా సంకోచించవలసిన పని లేదు. అద్భుతమైన రుచికరంగా కూడా ఇక్కడ వంటలు చేస్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి భోజనము. ఇలా ఆలయంలో ప్రతి ఒక్క అంశం కూడా అద్భుతము, అనిర్వచనీయము అని చెప్పాలి. ఇవి వేలూరు శ్రీ మహాలక్ష్మి దేవి స్వర్ణ దేవాలయము విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.